Hi hello guys, good morning. ఈరోజు మా పాప పుట్టి 21 డేస్ అవుతుంది. సో పాతకాలం పద్ధతిలో సింపుల్గా ఇంట్లోనే పేరు పెట్టబోతున్నాం. సో ఏం పేరు పెడతామన్నది ఈ బ్లాగ్ కంటిన్యూషన్లో చూడండి. ఓయ్ ఇటు చూడు, బాధపడుతున్నావా? ఏంటి ఏ చీమలు చూడు గునా. పాపం కూతురికి నీళ్ళు మరగపెట్టడానికి ఎంత బాధపడుతున్నాడు. Focus, camera focus. కట్టెల పొయ్యి లేకపోతే ఏం చేస్తుండే? కట్టెల పొయ్యి లేకపోతే ఏం చేస్తావు?
ఇప్పుడే పాప అయితే నిద్ర లేచింది. ఏం హడావడి లేదు, సింపుల్గానే కాబట్టి అందరం రిలాక్స్గా ఉన్నాము. ఇంకా ఆ పాపకి స్నానం చేయించేసి జస్ట్ నేమ్ పెట్టి ఉయ్యాల్లో వేయడమే కదా.
పాపకి ఈరోజు అంటే ఉయ్యాల్లో వేసేటప్పుడు ఏం ఫంక్షన్ చేయకపోయినా ఓకేలే, కానీ ఫ్రాక్ అయితే తీసుకుందామని చెప్పి ఈ ఫ్రాక్ అయితే తీసుకొచ్చారు. నేను ప్రజెంట్ బయటికి వెళ్ళలేను కాబట్టి మా హస్బెండ్ వెళ్ళి తెచ్చారనమాట. వాళ్ళ డాడీ మళ్ళా డ్రెస్కి మ్యాచింగ్ కావాలని చెప్పి హెయిర్ బ్యాండ్స్ స్పెషల్గా తీసుకున్నారంట. ఇవి అరౌండ్ 50 రూపీస్ ఎంతో కాస్ట్ చేశాయి. అండ్ నెక్స్ట్ ఈ ఫ్రాక్తో మళ్ళీ ఈ హెయిర్ బ్యాండ్ సపరేట్ అంటే ఫ్యాన్సీ స్టోర్స్లో తీసుకున్నారు. సో ఈ 2 ఫ్రాక్స్ తీసుకున్నాం అనమాట, ఉయ్యాల్లో వేయడానికి వేసేటప్పుడు ఉంటుందని. ఇది కొంచెం చిన్నగా ఇప్పుడు సరిపోతుంది, ఇదైతే సరిపోదు ఇప్పుడు, నెక్స్ట్ ఎప్పుడైనా వేయాలి. ఇది స్పెషల్గా బేబీ సెట్ అంట. మనం ఉయ్యాల్లో వేసిన రోజు అన్నీ ఇంక్లూడ్ ఇందులోనే వచ్చేస్తాయి. అంటే పాప హ్యాండ్స్కి ఇది వేయడానికి దిష్టి గాజులు బ్లాక్ అండ్ వైట్లోని, వాటితో పాటుగా రాగి కడాలన్నమాట. అంటే కాళ్ళకి ఎవరైనా వేసుకుంటాను అనుకుంటే ఇవి వేయొచ్చు, వెండివి లేవు అనుకుంటే. లేదంటే రాగి కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి వేస్తే మంచిదే. దాంతోపాటు ఇవి చేతికి కడతారు కదా, ఏవో చెట్టు కొమ్మ సంథింగ్ ఏవో అంట, నాకు తెలియదు వీటి నేమ్. దాంతోపాటుగా ఒక వైట్ పూసల దండ, నల్ల తాడు, ఇంకేదో తాడు ఒకటి ఇచ్చారు. వాటితో పాటు ఐటెక్స్ కాటిక, దిష్టి చుక్క పెట్టడానికి, అలానే బొట్టు పెట్టడానికి బొట్టుది ఒక 3 ఇచ్చారు. సో ఇది మొత్తం బేబీ సెట్ అన్నమాట.
ఇప్పుడు ప్రెసెంట్ గోల్డ్ అయితే ఏం తీసుకోలేదు, కానీ హ్యాండ్స్కి వేద్దామని ఈ బ్లాక్ వెండివి తీసుకున్నాము. కానీ ఇవి పెద్దగా అయిపోయాయి. అండ్ నెక్స్ట్ వెండిలోనే ఇవి కాళ్ళకి తీసుకున్నాము. ఇవైతే కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఈ హ్యాండ్స్వి లూజ్గా ఉన్నాయి. ఇవన్నీ అరౌండ్ 4500 వరకు పడ్డాయి అన్నమాట వెండిలో. వాళ్ళ డాడీ వెళ్ళి తీసుకొచ్చారు.
ఇక మన ఇంట్లో బేబీ పుట్టిన తర్వాత మైల అంటారు కదా! సో, ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు, నేమింగ్ పెట్టేటప్పుడు ఇలా క్లీన్ చేసుకోవాలి అని చెప్పి అమ్మ మొత్తం పూజ గది, ఇల్లు అంతా క్లీన్ చేస్తుందనమాట. సో, మన పూజ గది అంతా క్లీన్ చేసుకొని ఆ రోజు దీపం కూడా పెట్టుకోవాలి అని చెప్పి పేరు పెట్టిన రోజు దీపం పెట్టి ఇక మనం నామకరణం అనేది చేస్తాము. ఎక్కువ హడావడి ఏం చేయట్లేదు, పంతులు అలా ఎవ్వరు రావట్లేదు. జస్ట్ ఇంట్లోనే మేము అనుకున్న పేరు ఒకటి పెడదామని డిసైడ్ అయ్యాము. అయితే ఉయ్యాల్లో వేసేటప్పుడు ఏంటంటే మా పెళ్లి చీర కానీ, లేదంటే పెళ్లి చీర పైన కట్టే బ్రహ్మల పంచ ఆంధ్ర వాళ్ళకి తెలుస్తుంది. నాకు తెలిసి తెలంగాణలో ఎక్కడ బ్రహ్మల పంచ కట్టినట్టు నేను చూడలేదు. సో, బ్రహ్మల పంచ ఏంటి అనేది కూడా ఇక్కడ నేను నా ఫోటో, పెళ్లి ఫోటో యాడ్ చేస్తాను చూడండి. అక్కడ కట్టుకొని ఉంటాను. ఆ పంచైనా చీరైనా కట్టొచ్చు అన్నారు. ఇంకా మా పెళ్లి బట్టలన్నీ ఈ ట్రాలీస్‌లో వేసేసి సెల్ఫ్ పైన పెట్టేసాము. ఫుల్ దుమ్ము పట్టేసి ఉన్నాయన్నమాట. ఇంకా ఇది ఓపెన్ చేయగానే can can smell వస్తుంది. మా హస్బెండ్ నా రిసెప్షన్ లెహంగా కింద can can వచ్చేసి కంపు కొడుతుంది అంటున్నాడు. ఇంకా ఎక్కడున్నాయో ఆ బ్రహ్మల పంచ అవన్నీ కూడా మాకు గుర్తులేవు అసలు. ఫైనల్‌గా వెతికి వెతికితే దొరికింది. ఇదే అనమాట బ్రహ్మల పంచ. అంటే పసుపులో ముంచి పెళ్లి టైంకి కడతారనమాట చీర పైన. అందుకనే ఆంధ్రాలో పెళ్ళిళ్ళు టైంలో నగలేం కనబడవనమాట. బ్రహ్మల పంచ అంతా కవర్ అయిపోయి ఉంటది మెడ చుట్టూ. సో, ఇది వెతికి వెతికి ఇంకా చూసి చెక్ చేసాం. ఏమైనా స్మెల్ అది వస్తుందా? మళ్ళీ బేబీని పడుకోబెట్టాలి కదా! అండ్ ఎక్కడైనా డ్యామేజెస్ అవి అయిపోయి ఉంటాయి కదా అని. మా పెళ్ళై 1 ఇయరే అయింది ఆ టైంకి బేబీ కాబట్టి సో, పెద్ద ప్రాబ్లమ్ ఏం లేదు. ఇంకా మా ఇంట్లో ఎక్కడ కూడా ఉయ్యాలు కట్టడానికి ప్లేస్ లేదు. అందుకనే కార్ పార్కింగ్ ఏరియాలో కడదామని మా ఇంట్లో ఉండే నార్మల్ ఉయ్యాలని తీసేసి అక్కడ ఇది కర్ర అయితే తీసుకొచ్చారనమాట మార్నింగ్ వెళ్ళి. ఇది తీసుకొచ్చి దీన్ని ఉయ్యాలగా కడదాం ఇక్కడ, ఉయ్యాలు కట్టినప్పుడు వేద్దాము. ఇంట్లో అయితే ఎక్కడా లేదు మాకు ఉయ్యాలు కట్టడానికి ప్లేస్ అని చెప్పి అక్కడ ప్లాన్ చేసాము. సో, బ్రహ్మల పంచ అంతా కూడా మా హస్బెండ్ మార్నింగ్ లేచి ఇవన్నీ పెద్ద హడావడి ఏం లేదు. సింపుల్‌గా ఫ్రెష్ అప్ అయిపోయి పాపని ఉయ్యాల్లో వేసేసి నార్మల్ మేము అనుకున్న పేరు పెట్టేసాం అంతే. యాక్చువల్ చేయాలనుకున్నాము. కాకపోతే అప్పటికి అస్సలు హెల్త్ సెట్టే కాలేదు. నేను ఆఫ్టర్ సి సెక్షన్ తర్వాత చాలా చాలా వీక్ అయిపోయాను అసలు. ఇంకా మా ఆయన సింపుల్‌గా ఉయ్యాలే కదా! దానికి కనీసం పువ్వులైనా పెడితే బావుంటుందని చెప్పి పూలదండ తీసుకొచ్చారు. ఈ పూలదండ మళ్ళీ ఏమంటారు గులాబీ పూలదండ, దాని కాస్ట్ 700 రూపీస్ అంట. అసలు ఎందుకు తెచ్చిన తర్వాత ఎలా కట్టాలన్నది అస్సలు కన్‌ఫ్యూజన్ అనమాట. అస్సలు అర్థం కావట్లేదు. ఇంకా ఉయ్యాలకైతే అలా చుట్టేశారు. చుట్టిన తర్వాత కొంచెం ఉయ్యాల నిజంగానే కొంచెం బాగా అనిపించింది ఆ ఫ్లవర్స్ పెట్టడం వల్ల.
మా బేబీకి నిజంగా నాకైతే naming ceremony చెయ్యాలి అని అయితే ఉండేది. కాకపోతే నా హెల్త్ సపోర్ట్ చేయకపోవడము, నేను రికవరీ అవ్వడం చాలా టైం పట్టడము, ఇదంతా కూడా ఇంకా టైం వేస్ట్ ప్రాసెస్ అయిపోయింది. ఇంక నేమ్ పెట్టకుండా అప్పటికే లేట్ అవుతుందని చెప్పి ఇలా సింపుల్‌గా చేశాము. అయితే మేమేంటంటే ఉయ్యాల్లో వేసిన రోజు, పేరు పెట్టిన రోజు ఇలా పసుపు తాళ్ళు అంటే దారం ఉంటుంది కదా! దారాన్ని పేనేసి అంటే ఒక 9 టైమ్స్ అలా చుట్టేసి చేతికి, కాళ్ళకి అలానే మెడకి కడతామనమాట. సో, ఆ తాడుతో పాటు నేను వేరే ఐటెమ్ బేబీ ఐటెమ్స్‌లో చూపించాను కదా! దీన్ని వస చెక్కలుతో దండ చేస్తారు. పిల్లలు నోరు అది గీరుకున్నప్పుడు ఆ స్మెల్‌కి వాళ్ళకి నాలుక బాగా మాటలొస్తాయని అంటారు. సో, ఆ రోజు కట్టాము. కాళ్ళకి, చేతులకి, మెడకి. అలానే మేము కొన్న వెండి కడియాలు కూడా పాపకి సరిపోయాయి కరెక్ట్‌గా. సో, అవి కూడా వేసాము. యాక్చువల్లీ naming ceremony కి గోల్డ్ అది కొంటారు. చెప్పాను కదా! హెల్త్ సెట్ అవ్వలేదు. అండ్ హాస్పిటల్స్ డబల్ డబల్ హాస్పిటల్స్‌కి అడ్మిట్ అవ్వడం ఇదంతా కూడా మాకు అసలు ఏది చేయాలని ఇంట్రెస్ట్ రాలేదు. సపోర్ట్‌గా కూడా లేదు బాడీ. అండ్ నెక్స్ట్ ఇంకా జస్ట్ మా హస్బెండ్ వాళ్ళ అత్త వాళ్ళు వచ్చారు అంతే. ఎవరికీ కూడా చెప్పలేదు పేరు పెడుతున్నాము రండి అని, ఎవరిని ఇన్వైట్ కూడా చేయలేదు. జస్ట్ వాళ్ళ అత్త వాళ్ళు అలానే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారనమాట అంతే. ఇక మేమేంటంటే ఉయ్యాల్లో పాపను వేసే ముందు సన్ని రాయి ఉంటది కదా! మనము నూరుకుంటాము. ఆ రాయిని వేశాక మనం బియ్యం కొలుచుకొని వేసుకునే పావు ఉంటుంది కదా! మీరేమంటారో ఆ పావును కూడా ఉయ్యాల్లో వేసి ఆ రెండిటిని ఊపిన తర్వాత మూడవసారి బిడ్డనైతే ఉయ్యాల్లో వేస్తామనమాట. ఇది మా ఆనవాయితీ. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయితీ ఉంటది. సో, మా ఆనవాయితీ అయితే ఇలా ఉంది. రెండిటిని ఊపిన తర్వాత మేము ఉయ్యాల్లో వెయ్యము. చాలాసార్లు వీడియోస్‌లో వాటిలో చూస్తాం పేరెంట్స్ ఉయ్యాల్లో వేస్తారు కదా! మాలో ఎలా అంటే పేరెంట్స్ ఉయ్యాల్లో వెయ్యరనమాట. ఎవరైనా పెద్దవాళ్ళు ఉయ్యాల్లో వేస్తారు. వీళ్ళు వాళ్ళని ఏం లేదు. ఎవరైనా పెద్దవాళ్ళు వెయ్యొచ్చు. సో, ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ అత్తయ్య వేశారనమాట మా పాపని ఉయ్యాల్లోని. ఇంకా మా సింపుల్ ప్రాసెస్ అయితే ఇలానే ఉంటుంది. పెద్దగా హడావడి ఏం లేకుండా సింపుల్‌గా మా ఒక 6, 7 మెంబర్స్ మధ్యలోనే మా naming ceremony అయిపోయింది. ఒకప్పుడు పాతకాలంలో అయితే ఇలానే చేసేవారు టు బీ ఫ్రాంక్. ఇప్పుడేంటంటే ప్రతీదీ చాలా గ్రాండ్‌గా చేస్తున్నారు. అదంతా డబ్బులు ఉన్నదాన్ని బట్టి అంతా కూడా ఉంటది. ఒకవేళ మనీ స్పెండ్ చేద్దామన్నా మన హెల్త్ కూడా సెట్ అవ్వకపోతే కొన్నిసార్లు వర్కౌట్ అవ్వదు. సో, అలా అయిందనమాట ఈసారి. కొంచెం కొంచెం చేద్దాము బ్యానర్ అది ఏసి చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా అవ్వలేదు. సో, అలా పాతకాలపు పద్ధతిలో ఇలా సింపుల్‌గా అయితే చేసాం కానీ బాగా అనిపించింది సింపుల్‌గానే. అయితే పాప పేరు చెప్పలేదు కదా! పాప పేరు సమృతి. సమృతి గుణశేఖర్. వాళ్ళ ఫాదర్ నేమ్‌ని యాడ్ చేసాము. అయితే సింపుల్‌గానే చేస్తున్నాం కదా అని కేక్ కూడా తీసుకొచ్చారనమాట వాళ్ళ డ్యాడీ. కేక్ కట్ చేయొచ్చో లేదో ఇలా పేరు పెట్టిన రోజు తెలీదు. కాకపోతే చాలా సింపుల్‌గా ఇంట్లోనే చేసుకుంటున్నాం కదా! కేక్ అయినా కట్ చేద్దామని చెప్పి అలా కట్ చేయించారు. అయితే ఇప్పుడు గ్రాండ్‌గా చేస్తున్న పాతకాలం పద్ధతి అయితే ఇలానే ఉండేది. మరి మా పద్ధతుల్లో మీ పద్ధతులు ఏమైనా మ్యాచ్ అవుతున్నాయా నాతో చెప్పండి. దాంతో పాటుగా మీలో ఎవరైనా బ్రహ్మల పంచ అనేది అసలు ఐడియా లేకుండానే ఉన్నారా? Do comment and let me know guys. అయితే ఇది అనమాట. మేము సింపుల్గా చాలా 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 సింపుల్గా పాతకాల పద్ధతిలో చాలా చక్కగా చేసామనిపించింది. మరి మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి.